గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై సాయినాథ్. జీవన సత్యం సాయితత్వం కార్యక్రమానికి స్వాగతం. అలాంటి తెలియని నాకు దాన్ని దర్శింపజేసి, దాన్ని తెలియజేసి నాకు అఖండమైనటువంటి ఆనందం ప్రాప్తింపజేసినటువంటి గురువుకి నేను మొదటగా నమస్కరిస్తున్నాను. ఎంత అద్భుతం, ఎంత లాజికల్గా ఉంది చూడండి. మనకి సహజంగానంటే సహజంగా అహంకారం ఉంటుంది. ఆ కారణం చేతే కదా కృష్ణ పరమాత్మ ఎదురుగుండా కనిపిస్తున్నా ఎంతమంది కృష్ణ పరమాత్మని పరమాత్మలాగా చూడగలిగారు చెప్పండి? వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చండి, వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు. 100 మంది చూడలేకపోయారు. ఈ ఐదుగురు ఎంతవరకు చూసారో తెలియదు. చాలా కష్టం అండి. భగవంతుడు భగవంతుడిలా ఉంటే అసలు మర్చిపోవడం మనకు అయ్యే పని కాదది. ఆ భగవంతుడు గురువులాగా దిగొచ్చి నీకు బోధ చేసి నీకెంతో మేలు చేసినా సరే నీవు ఆ కృతజ్ఞతా భావం కలిగి ఉండలేకపోతున్నావంటే అహంకారం ఏ స్థాయిలో ఊడలేసుకుందో ఒక్కసారి మనం చూడొచ్చు. ఎవరైనా సరే ఒక విగ్రహానికి చేయి దండం పెడతారు, ఒక ఫోటోకి దండం పెడతారు. ఒక మనిషికి దండం పెట్టాలంటే అక్కడ లాభం ఉండాలి. అందున సాష్టాంగ నమస్కారం అయ్యే పనే కాదు, అసలు తర్వాత మాట్లాడదాం. ఇది సగటు మనిషి యొక్క స్ట్రగుల్. లోపల ఉండలేడు, బయటికి రాలేడు. ఆ కుడితిలో పడ్డ ఎలకలాగా అయిపోయింది బ్రతుకు, కొట్లాడుతున్నాడు. ఇది వినటానికి కూడా ఇష్టం ఉండదు. మా బ్రతుకు బాగుంది కదా అంటాడు. నిజమా మిత్రమా? కాబట్టే మనకి కృష్ణతత్వం చాలా అవసరం. కృష్ణుడు ఏ రీతిగా తన గురువు దగ్గర ఉన్నాడు, ఏ రీతిగా ఆ సుధాముడైనటువంటి కుచేలుడు తన స్నేహితుడిని ఎంత ప్రేమగా చూశాడు, తనను ప్రేమించిన గోపికల్ని హృదయంలో పెట్టుకున్నాడు. ఉద్ధవుడు లాంటి మహాత్ములందరికీ కూడా స్నేహితులు వాళ్ళంతా కూడా చక్కగా వాళ్ళందరికీ ఎంతో విద్యని బోధించాడు. దురదృష్టం ఏంటంటేనండి, వారు భౌతిక దేహంతో ఉన్నప్పుడు, సాయిబాబా సాక్షాత్తు భౌతిక దేహంతో ఉన్నప్పుడు ఎంతమంది ఆయన భగవంతుడిగా గుర్తించారంటే చాలా కొద్దిమంది. మనకి సచ్చరిత్రలో దర్శించిన వాళ్ళు లక్షల్లో ఉన్నారు. లాభం కోసం మన మహాత్ముని దర్శిస్తాం కానీ అసలు ఒక లాభం కోసం మహాత్ముని దర్శించడం అసాధ్యమండి. అంటే వెళ్తాం అంతే, వెళ్ళటం దర్శనం కాదు. ఏమిటి దర్శనం? వారి గురించి పరిపూర్ణంగా అవగాహన తెలుసుకోవడం దర్శనం. అట్లా చేసిన వాళ్ళు ఎంతమంది ఉంటారు? వేళ్ల మీద లెక్క పెట్టచ్చు. పైగా వారు చెప్పింది జీవిత కాలంలో ఎక్కడా కూడా అర్థం చేసుకుంటే మనకు కనిపించదండి. ఇవన్నీ పరమ సత్యాలు. జీవన సత్యం, సాయితత్వం అంటే వాస్తవమే మాట్లాడుకోవాలి కదా మనం.
వారు ఎంతగా బోధించినా, వారి జీవన విధానంలో చూపించినా, కృష్ణ పరమాత్మ భగవద్గీతను చెప్పినా, రామచంద్రమూర్తి తన జీవితంలో ఆచరించి చూపించినా, సాయిబాబా ఒక మాట మాట్లాడకుండా జీవితం మొత్తం అంత అద్భుతంగా గడిపి చూపించినా, ఎంతసేపు నా కోసం, నా సంకుచితమైన నేను కోసం ఆరాట పోరాటమే కానీ జీవితం అంతా ఏనాడు ఈ కుడితిలోంచి బయటపడాలనే ప్రయత్నమే లేదు, అసలు ఆలోచనే లేదు. మరి కృష్ణుడు అద్భుతమైనటువంటి బోధని మానవ జాతికి అందించారు. అది ఏ కాలానికి పనికొస్తుందండి అంటే మానవుడు అనేవాడు ఉన్నంత కాలం అది పనికొస్తుంది. ఒకవేళ పోయి మరలా సృష్టి మొదలైన మానవుడు ప్రారంభించిన జీవితానికి పరమ సత్యం ఆ భగవద్గీత. అంత అద్భుతమైన, ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఒక్క శ్లోకం చాలండి జీవితంలో మనిషి మారిపోవడానికి. అది మనకు అక్కర్లా, అది అక్కర్లేదు అనుకున్నాం కాబట్టే ఇంత దౌర్భాగ్యమైనటువంటి జీవితం గడపాల్సి వస్తుంది. అలాగే సాయిబాబా అట రామతత్వమైన, కృష్ణతత్వమైన, కబీర్ తత్వమైన, సాయి తత్వం, ఇవి పేర్లేనండి. మొదటి దాన్ని తీసేయాలండి. అసలు ఏమవుతుందో తెలుసా అండి, మొదటిదుంటే నేను రామభక్తుడు ఒకడు, కృష్ణుడు భక్తుడు ఒకడు, శివభక్తుడు, వీళ్ళు ముగ్గురు కొట్టుకుంటున్నారు. ఎందుకంటే ఆ మూడు ముందున్నాయి, అవి తీసేయాలి. అది తీయమని గురువు చెప్తాడండి. ఎందుకో తెలుసా, నువ్వు దానికి అటాచ్ అయిపోతున్నావు, అది నిన్ను మళ్ళీ బంధించేస్తూ ఉంది. ఒక సెక్టేరియన్, ఒక సెక్ట్కి సంబంధించిన వాడివి అయిపోతున్నావు. ఈ రోజున చూడండి, మనం భావంలోనే మార్పు వస్తుంది. చాలామంది నేను వింటున్నా, సాయిబాబా భక్తులు కూడా చెప్తుంటారు ఈ మధ్యలో, మేము సాయిబాబా భక్తులు అండి, మాకు ఇంకెవరు అక్కర్లేదు. దీన్ని మించిన అజ్ఞానపూరితమైన మాట మరొకటి లేదు అసలు. ఏమీ తెలియని ఒక అహంకారపూరితమైన అజ్ఞాని మాత్రమే ఈ మాట మాట్లాడగలడు. ఇంక సాయిబాబా ఒక్కరేనా, ఇంకెవరు అక్కర్లేదా అంటే సాయిబాబాని ఎంత సంకుచితం చేసేసావు నువ్వు. సాయిబాబాని కేవలం ఆ నామానికి, రూపానికి, ఆ కఫనీకి, ఆ తంబురేలు డొక్కికి, చేతిలో ఉన్నటువంటి సటకాకి నువ్వు బందీ చేసావు. ఆ తలపాగా తీస్తే ఫినిష్, అక్కడ సాయిబాబా లేడు. ఏం చేయనా సాయిబాబా ఒకటి తెలుసుకుంది. రాముడు అంటే కోదండం పట్టుకోవాలి, ఆ కోదండం లేకపోతే ఈ రాముడు కాదు. ఈ కృష్ణుడు అంటే పిల్లల గురే ఉండాలి, అది తీసేస్తే ఈ కృష్ణుడు కాదు. ఎక్కడి నుంచి ఏ స్థాయికి మనం దిగజారిపోయి వాళ్ళు మనల్ని చేయి పట్టుకొని బయటికి లాగాలని చూస్తుంటే వాళ్ళని గోతులోకి లాగాలని చూస్తున్నాం మనం. కానీ అది మన అజ్ఞానం, వాళ్ళు రారు, మనమే పోతాం. రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం.
Swatantra Bhakthi YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.